నా ఈ సైక్లోన్ ఫార్మేషన్కి గల ఫేవరబుల్ కండిషన్స్ ఏంటి అంటే ఏ కండిషన్స్లో మనం సైక్లోన్స్ని అబ్జర్వ్ చేయొచ్చు ఫస్ట్ ఆఫ్ ఆల్ ద సీ టెంపరేచర్ షుడ్ బి గ్రేటర్ దాన్ ట్వంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ డిగ్రీస్ ఎందుకు అని చెప్పంటే ఈ రకంగా టెంపరేచర్ ఉన్నప్పుడు ఆ హీటింగ్ ఆఫ్ ది ఎయిర్ మాస్ అనేది కంటిన్యూస్గా అయ్యి అది కంటిన్యూస్గా పైకి వెళ్ళి ఒక సెల్ఫ్ సస్టైనింగ్ లో ప్రెషర్ సిస్టమ్ అనేది ఫామ్ అవుతుంది అందుకని మనకి సీ సర్ఫేస్ టెంపరేచర్ అనేది ట్వంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ డిగ్రీస్ పైన ఉండాలి సెకండ్లీ హై హ్యూమిడిటీ ఈ హై హ్యూమిడిటీ విల్ హెల్ప్ ఇన్ ద ప్రెసిపిటేషన్ యాజ్ వెల్ ఆస్ ది క్లౌడ్స్ ఫార్మేషన్ విచ్ వ్యూ కెన్ సి ఔట్ సైడ్ ది ఐ వాల్ అవుట్ సైడ్ ది ఐ వాల్ థర్డ్ వచ్చేసరికి అట్మాస్ఫిరిక్ ఇన్స్టెబిలిటీ సో మనకి ఈ అట్మాస్ఫిరిక్ ఇన్స్టెబిలిటీ ఎందుకు ముఖ్యంగా ఉండాలి అని చెప్పంటే దిస్ విల్ హెల్ప్ ఇన్ ద వర్టికల్ కన్వెక్షన్ వర్టికల్గా మనకి ఆ స్పీడ్ మూమెంట్ ఆఫ్ ఎయిర్ జరగాలన్నప్పుడు ఆర్ విండ్ జరగాలన్నప్పుడు ఈ అట్మాస్ఫిక్ ఇన్స్టెబిలిటీ అనేది మనకి హెల్ప్ హెల్ప్ అవుతుంది అనమాట దెన్ వై డూ వీ నీట్ దిస్ కోరియాలజిస్ ఫోర్స్ ఇందాక చెప్పినట్టు ఇట్ ఈస్ ద అపరెంట్ ఫోర్స్ ఇట్ ఈస్ నాట్ అన్ యాక్చువల్ ఫోర్స్ ఈ ఫోర్స్ వల్ల ఏమిటి అని చెప్పంటే మనకి ఆ సైక్లోనిక్ ఆ సర్కులేషన్ ఏదైతే వస్తుందో అరౌండ్ ద ఐ దట్ విల్ బీ బికాస్ ఆఫ్ దిస్ కోరియాలిస్ ఫోర్స్ అండ్ ద ఫిఫ్త్ కండిషన్ ఈస్ వీక్ వర్టికల్ విండ్ షియర్ ఈ వర్టికల్ విండ్ అనేది ఎందుకు వీక్గా ఉండాలి అని చెప్పంటే ఇది కొంచెమన్నా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఏమవుతుంది ద సర్కు సర్కులేషన్ విల్ గెట్ డిస్టర్బ్డ్ ఆ రకంగా డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు మనకి సైక్లోన్ ఫార్మేషన్ అనేది ఉండదు అనమాట లాస్ట్లో ప్రీ ఎగ్జిస్టింగ్ లో లెవెల్ డిస్టర్బెన్స్ ఎందుకు అని చెప్పంటే దిస్ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ బికాస్ దిస్ ఈజ్ వాట్ ఈస్ గోయింగ్ టు ట్రిగర్ ద సైక్లోనిక్ ఫార్మేషన్ రైట్ So, these are the favorable conditions, and these, these points will be very important with respect to the prelims.